Hello hi everyone, welcome to simple vlogs with Durga. ఇవాళ అయితే మన ఛానల్లో kasarakaya fry ఎలా చేయాలో చూసేసుకుందాం. kasarakaya ఏంటండి అని అనుకుంటున్నారా? కాదండి, చిన్న కాకరకాయలు అంటారు వీటినైతే. ఇవి జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలలో అక్కడక్కడ కనిపిస్తాయి. వీటిని బండ్ల మీద కూడా ఈ చిన్న చిన్న బండ్ల మీద అయితే దొరుకుతాయి. ఇవి కనిపిస్తే మాత్రం కంపల్సరీగా తెచ్చుకొని ఈ kasarakaya fry అయితే చేసేసుకోండి. ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. కడుపులో నులి పురుగులు చనిపోవడానికి కూడా పనిచేస్తుంది. అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఇలా కాకరకాయల్ని తలా తోకలు తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇలా జల్లెడలో వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసేసి కొంచెం కరివేపాకు వేసి చిటపటలాడిన తర్వాత ఈ కాకరకాయ మనము కాసరకాయలు సారీ కాసరకాయలు కడిగేసి పెట్టుకున్నాం కదా, అదైతే ఆ కడాయిలో వేసేసుకొని ఇలా fry చేసేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. కొంచెం ఉప్పు పసుపు వేసేసి కాసేపు మగ్గనివ్వాలి, అంతేనండి. చాలా ఈజీగా అయితే అయితే అయిపోతుంది ఈ ప్రాసెస్. చాలా పెద్దగా ఏం టైం పట్టదు ఈ kasarakaya fryకి. కాసేపు ఒక్క ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టేసి మగ్గనిచ్చేద్దాము. చూసారు కదా, ఈ విధంగా అయితే fry అయిపోతుంది. తర్వాత దీంట్లోకి చిన్నులపాయ కారం అయితే వేసేసుకుందాము. దాని గురించి చూద్దాం. చూడండి, ఒక ఇరవై ఐదు చిన్నులపాయ రెబ్బలు అయితే తీసేసుకున్నాను నేను ఇక్కడ. ఇరవై ఐదు చిన్నులపాయ రెబ్బలు తీసేసుకొని వాటిని ఒకసారి దంచేసేసుకొని కారం వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసేసుకున్నాం కదా, మీరు ఆ స్టేజ్లో ఉప్పు చేసేసుకొని సరిపోతే పర్లేదు, సరిపోతే కొంచెం యాడ్ చేసేసుకోండి. ఇలా దంచేసేసుకొని ఈ కారం అయితే దీంట్లో వేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా kasarakaya fry అయిపోతుంది. ఇది జొన్న రొట్టెలో కానీ రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. వన్స్ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతేనండి, చాలా ఈజీగా, దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ట్రై చేయండి. Thank you for watching.